lentdays శిలువ ధ్యానంలో ఈరోజు మంచి కాపరి. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు అని దావీదు పరవశుడై వ్రాసినప్పుడు, నా గొర్రెలు కాపాడుకోవటానికి ఎలుగుబంటితోనూ సింహంతోనూ పోరాడానని రాజైన సౌలుతో గర్వంగా చెప్పుకున్నప్పుడు, రాబోయే మెస్సయ్య తనను తాను మంచి కాపరిగా ప్రకటించుకున్నాడని ఊహించి ఉండడు. కాపరులో మంచి కాపరులు వేరుగా ఉంటారు. మంచి కాపరి ప్రతి నిత్యము తన మందను గూర్చి ఆలోచిస్తాడు. మంద నిద్రిస్తుంటే కాపరి మేలుకుని ఉంటాడు. తోడేళ్ల వంటి అడవి మృగాల నుండి, బందిపోట్ల నుండి తన మందను కాపాడుకుంటాడు. కాపాడలేని పరిస్థితుల్లో పోరాడి మరణిస్తాడు. గాని ఈ మంచి కాపరి మరణించింది కాపాడుకోవడం కోసమే కాదు. ఆయన మరణించి తన మందకు నిత్య జీవాన్ని అనుగ్రహించాడు. హేబెలు తన కొరకు గొర్రెలు వధించాడు. ఇస్సాకు స్థానంలో చనిపోవటానికి పొట్టేళ్లు అబ్రహామునకు చిక్కింది. మృత్యుదూత తమ గుమ్మాల్లో తొంగి చూడకుండా ఇశ్రాయేలు గొర్రెను వధించి దాని రక్తాన్ని ద్వారబంధాలకు పూశారు. పాత నిబంధనలో అనేకసార్లు గొర్రెలు తమ కాపరి కోసం చనిపోవాల్సి వచ్చింది. కానీ ఈ విచిత్రమైన కాపరి గొర్రెల కోసం తమ ప్రాణాన్ని పెట్టాడు. తన గొర్రెల శాశ్వత రక్షణ కొరకు, వారు సమృద్ధి అయిన జీవితాన్ని జీవించడం కొరకు ఆయన తన ప్రాణాన్ని పెట్టాడు. జీతానికి కుదిరిన కాపరి మంద బాగోగుల్ని పట్టించుకోడు. తనకు అనుకూలంగా ఉన్న చోటికి వాటిని తీసుకెళ్తాడు. జీతగాడికి మంద ఒక్కటే బాధ్యత కాదు. మంచి కాపరికి ఏకైక బాధ్యత మందను నడిపించడమే. ఆయన వాటిని తొందర చేయడు. బలహీనంగా ఉండి మిగిలిన మందతో కలిసి నడవలేకుండా ఉన్న గొర్రెలను ఆయన భుజం మీద వేసుకుని మోస్తాడు. యెషయా గ్రంథం 10:11 ప్రకారం నిజమైన కాపరి గొర్రెలను రక్షించడం కోసమే పుడతాడు. గొర్రెల సంరక్షణే తన ఉన్నత పిలుపుగా భావించుకుంటాడు. మొదటి ప్రపంచ యుద్ధ సమయంలో గాయపడిన ఒక యువ సైనికుణ్ణి పారిస్లో ఒక ఆసుపత్రికి తీసుకువచ్చారు. అతనిని చూడగానే ఆపరేషన్ చేసి గాయమైన చేతిని తీసివేయకుంటే అతని ప్రాణానికి ముప్పు అని డాక్టర్లు గ్రహించారు. సైనికుడు స్పృహలోనికి రాకముందే ఆ చేతిని ఆపరేషన్ ద్వారా తొలగించారు. కానీ స్పృహలోనికి వచ్చిన తర్వాత ఆ వార్త అతనికి చెప్పటానికి అంతా జంకారు. చివరకు ఒక డాక్టర్ ధైర్యం తెచ్చుకుని, నువ్వు ఒక చేతిని కోల్పోయావని చెప్పటానికి ఎంతో చింతిస్తున్నాను అన్నాడు. వెంటనే ఆ సైనికుడు మెరుస్తున్న కళ్ళతో, దానిని నేను పోగొట్టుకోలేదు, నా దేశానికి ఇచ్చాను అన్నాడు గర్వంగా. Jesus Christ పరిస్థితుల ప్రభావం వలన, అనుకోకుండా జరిగిన సంఘటన వలన తన ప్రాణం పోగొట్టుకోలేదు. ఆయన తన ప్రాణాన్ని తనకు తానే అర్పించాడు. పూర్ణ అంగీకారంతో ఆయన తన మంద కోసం మరణించాడు. శిలువను బలవంతంగా ఎవరూ ఆయనపై మోపలేదు.
ఆయనే తన అంగీకారంతో దాన్ని స్వీకరించాడు. పాలస్తీనా దేశంలో గొర్రెలను ఎక్కువగా ఉన్ని కొరకు పెంచుతారు. అందుకే కాపరికి గొర్రెలకు మధ్య ఎన్నో సంవత్సరాల అనుబంధం ఏర్పడుతుంది. కాపరి వాటిని పేర్లు పెట్టి పిలుస్తాడు. కాపరి స్వరాన్ని గొర్రెలు గుర్తుపడతాయి. ఈ రోజుల్లో ఆత్మీయ సమావేశాల పేరట వినబడే రణగుణ ధ్వనుల్లో, రకరకాల వాదనల అయోమయంలో బక్కజిక్కిన చిన్న గొర్రె తన మంచి కాపరి స్వరాన్ని వినగలుగుతున్నదా? Jesus Christ తన శిష్యులను పంపినప్పుడు తోడేళ్లు ఉంటాయని హెచ్చరించాడు. మత్తయి సువార్త 10వ అధ్యాయం 16 వచనం ప్రకారం. పౌలు ఎఫెసులో సంఘ పెద్దలతో మాట్లాడుతూ క్రూరమైన తోడేళ్లు మందలో చొరబడతాయని, అవి మందను కనికరించవని చెప్పాడు. అపోస్తుల కార్యం 20 అధ్యాయం 29 వచనం. సంఘానికి వెలుపల లోపల కూడా ప్రమాదం పొంచి ఉంది. క్రీస్తువుల సంఘం కొరకు ప్రాణం పెట్టగలిగే కాపరులు కావాలి. మంచి కాపరి మందను నడిపిస్తాడు, పోషిస్తాడు, విశ్రాంతి కలుగజేస్తాడు. కొండల్లో, కోనల్లో, లోయల్లో, ఎడారుల్లో ఆయన స్వరం వినిపించని స్థలం లేదు. కష్టాల్లో, నష్టాల్లో, వేదనలో, శోధనలో ఆయన కరం తాకని జీవితం లేదు. ప్రార్థన. మా మంచి కాపరి, మమ్మును వెదకి మందలో చేర్చుకున్నందుకు వందనాలు. అందుకోసం నీ ప్రాణాన్ని దారపోసినందుకు వందనాలు. మా మంచి కాపరిగా, మా సొంత కాపరిగా మమ్మల్ని నడిపించినందుకు వందనాలు. మా హృదయాలు నీ స్వరాన్ని తేలికగా పసిగట్టి గుర్తించడానికి సహాయం చెయ్యి. అవిధేయులమైన గొర్రెలం కాకుండా నిన్ను ప్రేమించి వెంబడించే కృప దయచేయి. ఆమెన్.